నాది హిందూ, వాళ్ళది క్రిస్టియన్, క్యాస్ట్ ఫీలింగ్.
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
Classmate, seventh classmate.
Seventh క్లాస్‌లో క్లాస్‌మేట్స్.
అంటే ఇంటర్ నుంచి లవ్.
యాక్చువల్‌గా ఎప్పుడు జెంట్స్ ఫాస్ట్‌గా చెప్తారు కదా! తనెందుకు చెప్పింది ఫాస్ట్‌గా?
ఇష్టం అట్లా అని.
డిగ్రీ అన్నా అయిందా? అవ్వలేదా?
తనది అయిపోయింది, నాది ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఒక్కటి అయిపోయింది.
ఇద్దరికైనా? ఏ తర్వాతే?
సూసైడ్ చేసుకొని తనని మ్యారేజ్ చేసుకున్నాను.
స్టోరీ ఫాస్ట్ ఫార్వర్డ్‌లో ఎళ్తుంది.
అంటే
మీ ఇంట్లో నువ్వు ఒక్కడవే మగాడివి. ఎవరితో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆవిడ బ్రేకప్ చెప్తే సూసైడ్ అటెంప్ట్ చేసావు. ఎవడికి లాస్ పోతే?
నాకే మేడం.
గుండెలు పగిలిపోయేది మీ అమ్మకి.
నేను వచ్చాను హాస్పిటల్ నుంచి, వచ్చి వద్దని చెప్పి చెప్దామని కాలేజ్ కాడికి వెళ్ళేసరికి నువ్వు నాకు కావాలని చెప్పి వచ్చింది.
ఆ! వచ్చావు. మళ్ళీ రివర్స్ అయింది ఆ అమ్మాయి. ఎందుకు? ఆ అమ్మాయి కోసం ప్రాణత్యాగం చేసేసిన లవర్‌వి నాకు నువ్వే కావాలనగానే నువ్వు మళ్ళీ మెల్ట్ అయిపోయావా?
తను ఒక పర్సన్ తోటి నాకు తెలియకుండా ఫోన్ మాట్లాడు అది జరిగింది. నాకు ఏమైంది తెలియదు, ఫోన్ మాడుతుంటే ఎందుకు మాడుతున్నా అని చెప్పి కొట్టిన.
ఎందుకు కొడతావా ఈ ఊరికే? ఆ అమ్మాయి లేకపోతే బతకలేవు, ఆ అమ్మాయి ఉంటే బతకనివ్వవు.
అట్లాగా మేడం, నాకు చెప్పకుండా పోయినావు ఆయన దగ్గరికి, ఈసారి వెళ్ళు, ఆయన చంపని చంపేస్తాం, కాలన్నా చేయని తీసేస్తాం. నేను ఒక త్రీ మంత్స్ పిచ్చ పనులుగా బతికిన రోడ్డు మీద, తిన్ని గతి బస్ స్టాప్లలో అనుకున్నాను నేను. అట్లా చేసినాడు వాళ్ళ ఫాదర్ నాయనమ్మ.
Adalat with Advocate Ramya ప్రోగ్రామ్‌కి స్వాగతం. హిట్ టీవీ ద్వారా ప్రజల సమస్యల కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్న ప్రోగ్రామ్స్‌కి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
మీ పేరేంటి? ఎక్కడి నుంచి వచ్చారు?
సు సూర్య మేడం, మన రామంతపూర్ ఉప్పల్.
ఆ! ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి?
నాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం. నాది హిందూ, వాళ్ళది Christian, Caste feeling.
okay.
అంటే love marriage,
రిలీజియన్ అసలు రిలీజియనే వేరు. ఎలా పరిచయం మీ ఇద్దరికి?
classmates, seventh classmates.
Seventh క్లాస్‌లో క్లాస్‌మేట్స్.
అంటే ఇంటర్ నుంచి లవ్, తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో లవ్ మ్యారేజ్.
ఓకే. ఏది వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గరలోనే ఉంటారా?
దగ్గరనే
హ్మ్. ఎవరు ఫస్ట్ చెప్పారు?
తనే
ఎందుకని?
ఇష్టం అట్లా అని.
అంటే యాక్చువల్‌గా ఎప్పుడు జెంట్స్ ఫాస్ట్‌గా చెప్తారు కదా! తనెందుకు చెప్పింది ఫాస్ట్‌గా?
ఇక అది ఏమో తెలియదు మేడం.
వాళ్ళు క్రిస్టియన్స్, మీరు హిందూస్.
Hindus madam.
హ్మ్. ఎంతకాలం లవ్?
ఫోర్ ఇయర్స్ మ్యారీడ్.
తర్వాత?
ఇక డిగ్రీ అయిపోయింది మేడం, తనది అయిపోయింది, నాది ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఒక్కటి అయిపోయింది.
డిగ్రీ అన్నా అయిందా? అవ్వలేదా? ఇద్దరికైనా? ఏ తర్వాతే?
ఇక నేను సూసైడ్ చేసుకొని తనని మ్యారేజ్ చేసుకుని ఉండే.
స్టోరీ ఫాస్ట్ ఫార్వర్డ్‌లో ఎళ్తుంది.
అంటే తన ఇంట్లో తెలిసిపోయింది. తెలిసిపోయేసరికి వాళ్ళ డాడీ చాలా టార్చర్ చూపించి కొట్టారు తనని.
ఎందుకు వాళ్ళకి రిలీజియన్ ఫీలింగ్ ఉందా?
వద్దు క్యాష్ ఫీలింగ్ అది.
హిందువుల్ని చేసుకోవద్దు అట్లా. ఓకే. ఆ!
ఇక తను నన్ను కొంచెం ఒక వన్ మంత్ దూరం పెట్టేసరికి నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి
ఎప్పుడు ఏ ఏ వయసులో ఇది?
టూ థౌజండ్ seventeen ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక మేడం.
అంటే డిగ్రీ ఫస్ట్ ఇయరా? సెకండ్ ఇయరా? డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక ఇంట్లో తెలిసింది.
అయిపోయినాక.
మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నారు. త్రీ ఇయర్స్‌కి ఇంట్లో తెలిసిపోయింది. టూ ఇయర్స్, త్రీ ఇయర్స్‌కి.
ఓకే.
సో, ఆళ్ళ నాన్న వద్దు అన్నాక ఆ అమ్మాయి మాట్లాడడం మానేసిందా?
మానేసింది ఒక వన్ మంత్.
అవును. తర్వాత మాట్లాడుతదిగా. నువ్వు సూసైడ్ దాకా ఎందుకెళ్ళిపోయావు?
లేదు మ్యారేజ్ అంటే పెళ్లి సంబంధాలు చూస్తున్నారండి.
ఏ అంత చిన్న పిల్లకి సంబంధాలు చూస్తున్నారా?
అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ పడ్డాయి మేడం.
నైన్టీన్ రావాలి. పిల్ల కెరియర్‌లో సెటిల్ అవ్వాలి. డిగ్రీ కంప్లీట్ అవ్వాలి. ఇవన్నీ అవ్వకుండా ఎందుకు హడావుడిగా చేశాడు వాళ్ళ నాన్న? చేయడానికి చూసాడు.
చూశారు.
నిన్ను చేసుకొని ఎక్కడికో లేచిపోద్దేమో అని భయమా? నీకు సంపాదన లేదు. చిన్నపిల్లోడివి. ఆ అమ్మాయి చిన్నపిల్లే.
నేను అప్పటికి వర్క్ చేస్తున్నా మేడం.
ఇది డిగ్రీ చదువుతూ వర్క్ కూడా చేస్తున్నావా?
అంటే ఓపెన్ డిగ్రీ చేశాను నేను. Open degree.
ఎందుకు?
ఇట్లా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే, మా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే.
ఎంతమంది మీరు?
నాకు ఇద్దరు సిస్టర్స్,
ఇద్దరు సిస్టర్సు, నువ్వు.
నేను
మీ నాన్నగారు ఏం చేస్తారు?
చనిపోయినా చిన్నప్పుడే.
ఎప్పుడు?
నేను ఫైవ్ ఫైవ్ ఇయర్స్.
సో, ఇంట్లో మీ అమ్మగారు ఒక్కళ్ళే ఇన్‌కమ్ అనేది.
మమ్మీ ఒక్కతే చూసుకుంటుంది.
ఓకే. సో, మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్‌గాను వాళ్ళకి సెట్ అవ్వదని వాళ్ళ ఉద్దేశమా?
ఇక తెలియదు మేడం అది ఏందో.
అసలు వాళ్ళ నాన్న వద్దనటానికి క్యాస్ట్ ఒకటి, రిలీజియన్ ఒకటే ప్రాబ్లమా?
ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఇస్తున్నారు మేడం.
సరే. అప్పుడు అమ్మాయికి సంబంధాలు చూద్దాం అనుకున్నారు. నువ్వు అంత చిన్న వయసులో ఆ అమ్మాయి బ్రేకప్ చెప్పిందని సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ట్రై చేసావా? ఏ రకంగా?
చేశాను మేడం. పాయిజన్ తీసుకున్నాను,
పాయిజన్ ఎక్కడ దొరికింది నీకు?
అక్కడ ఏరియాలో దొరుకుతుంది మేడం.
Too much. ఏ ఏరియాలో పాయిజన్ డబ్బాలు సినిమాలో అమ్మినట్టు అమ్మేస్తారు.
ఉప్పల్ల బస్ స్టాప్ పక్కన షాప్ ఉంది మేడం, పురుగుల మంది అని.
ఆ! పురుగుల మందు. ఎంత నాన్న అది అప్పట్లో?
ఉండొచ్చు మేడం, హండ్రెడ్ పైన ఉండొచ్చు.
మీ ఇంట్లో నువ్వు ఒక్కడమే మగాడివి.
మేడం
మీ అమ్మ కష్టపడి కష్టపడి సంపాదిస్తే దాంతో మీ నలుగురు తినాలి. ఏం పని చేస్తారు మీ అమ్మగారు?
mummy house wife, tailoring.
Tailoring చేసి. ఇల్లు ఎలా గడుస్తుందో చెప్పండి?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే అక్క చూసుకుంటుంది.
అప్పుడు సంగతి అడుగుతున్నా.
అప్పుడు మమ్మీ మేడం.
కదా!
అప్పుడు మేడం
ఆవిడ ఇంట్లో ఉండి టైలరింగ్ చేసి ముగ్గురు పిల్లల్ని పోషిస్తూ ఆవిడ బతుకుతుంది. ఓన్ హౌస్ ఉందా మీకు?
అంటే ఊళ్ళో ఉండే నాన్నగారు చనిపోగానే ఇక్కడ రెంటెడ్ మేడం.
రెంటెడ్ హౌస్. ఉండేది రెంటెడ్ హౌస్. ఆవిడ మిషన్ తొక్కి సంపాదించే ఆటితో పిల్లోడిని ఇంటర్మీడియట్ దాకా చదివించింది. ఆ ఇంటికి ఉన్న ఒకే ఒక మగాడివి నువ్వు. మీ సిస్టర్స్ చేతికొచ్చే టైంకి నువ్వైతే ఉండాలి. ఎవరితో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆవిడ బ్రేకప్ చెప్తే సూసైడ్ అటెంప్ట్ చేసావు. ఎవడికి లాస్ పోతే?
నాకే మేడం. అంటే ఇది ఎయిట్ ఇయర్స్
నువ్వు పోతావు హ్యాపీగా ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటావు. గుండెలు పగిలిపోయేది మీ అమ్మకి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు చనిపోతే. ఏ విషయం మీద చనిపోయాడు? ఎవరిదో పనికి మాలిన విషయం మీద. ఎంత దారుణంగా ఉంటుంది వినటానికి ఆ మాట.
టూ మచ్ కదే. కాస్త లవ్ చేసేవాళ్ళు ఆలోచించండి అయ్యా.
అంటే అప్పుడు ఆ-
బ్రేకప్ చెప్తే కొంపలు మునిగేది ఏమీ లేదు. కొంచెం టైం తీసుకుంటే మళ్ళీ లైఫ్ ఇంకోటి ఉంటుంది. పనికి మాలిన విషయాలకి ఎందుకు అయ్యా జీవితాలు నాశనాలు చేసుకుంటారు? ఎన్ని కాల్స్ వింటామో తెలుసా? ఏముంది, ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు. అలానే ఎవరిని పడితే వాళ్ళని లవ్ చేయమని చెప్పట్లా. ఈ రోజున లవ్కి వాల్యూనే లేకుండా పోయింది. దానికి చూసే ప్రాణాలు పణంగా పెడతామంటే అట్లా? ఈ అబ్బాయిని తిట్టొచ్చు ఎవరైనా కానీ, డౌటే లేదు. అసలు సూసైడ్ చేసుకుంటాననే వాళ్ళందరినీ తిడతాను నేను. తర్వాత ఏమైందమ్మా? ఎలా బతికావు ఇంతకి?
అయితే రీస్
ఉత్తుత్తే తాగావా?
లేదు మేడం, నిజంగా హాస్పిటల్ తీసుకెళ్ళారు మా ఫ్రెండ్స్.
తాగిన తర్వాత ఎట్లా బతికావు? ఎవరు తీసుకెళ్లారు? ఎంత ఖర్చు అయింది?
గాంధీ గాంధీ తీసుకెళ్ళారు.
అదృష్టం బాగుండి భూమి మీద నూకలుండి బతికేసావు. తర్వాత ఏమైంది?
లాస్ట్ ఇయర్ జూన్కి చిన్న గొడవ అయింది మేడం ఇంట్లో.
మళ్ళీ మీ ఇద్దరు కలిసిపోయారా?
అది స్టార్టింగ్ది మేడం.
అవును, స్టార్టింగ్ ఇది. తర్వాత ఏమైంది అంటున్నా, అక్కడ నుంచి కంటిన్యూషన్ చెప్పండి.
అక్కడి నుంచి కలిసి ఆ, అయితే వద్దని చెప్దామని వచ్చేసరికి నువ్వు నాకు కావాలని వచ్చేసరికి తీసుకొని వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాను మేడం.
బతికావు, వచ్చావు, మళ్ళీ కలిసిపోయారు. నువ్వు సూసైడ్
నేను హాస్పిటల్
నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసావు, బయటికి రాగానే అమ్మాయి వచ్చిందా పలకరించడానికి?
నేను వచ్చాను హాస్పిటల్ నుంచి.
వచ్చావు,
వచ్చి వద్దని చెప్పి చెప్దామని కాలేజ్ కాడికి వెళ్ళేసరికి నువ్వు నాకు కావాలని చెప్పి వచ్చింది.
మళ్ళీ రివర్స్ అయింది అమ్మాయి. ఎందుకు? ఆ అమ్మాయి కోసం ప్రాణత్యాగం చేసేసిన లవర్వి, నాకు నువ్వే కావాలనగా నువ్వు మళ్ళీ మెల్ట్ అయిపోయావా? టెంప్ట్ అయిపోయి అమ్మాయిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నావా?
ఇక నేను ఆ, చేసుకున్నాను మేడం.
ఎక్కడ?
గుళ్ళ సికింద్రాబాద్ నరసింహస్వామి గుళ్ళో చేసుకున్నాం మేడం.
వాళ్ళు క్రిస్టియన్స్, మీరు హిందూస్.
ఉమ్.
గుడికి వెళ్ళి మీకు మీరే పెళ్లి చేసుకున్నారా? పంతులు చేశాడా?
మా మేనమామ చేసింది.
పంతులు చేయాలి కదా, పంతులు చేశాడు.
ఆ, పంతులు చేశారు చేశారు.
మీ మేనమామ విట్నెస్గా ఉన్నాడు అక్కడ ఆ టైంకి.
ఆ, ఉన్నారు అవును.
ఫొటోస్ ఉన్నాయా? మ్యారేజ్ ఫొటోస్ అవి
మ్యారేజ్ ఫొటోస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఏం లేవు, అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు రీసెంట్గా.
అసలు ఉన్నాయి, ఉండడం అయితే ఫోటోలు కూడా దిగారు.
ఉన్నాయి ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఓకే. తర్వాత ఏమైంది? అప్పటికి మేజరేనా అమ్మాయి?
మేజరే.
బతికిచ్చు. తర్వాత
అట్లలా చిన్న చి- మంచి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, అంతా హ్యాపీగా ఉన్నాం హ్యాపీగా ఉన్నాం.
మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు, మీరు మీ వైఫ్ ఉంటున్నారు. పిల్లలా మీకేమన్నా?
లేదు, ఒకటి మిస్క్యారేజ్ అయింది ఆమెకి వన్ ఇయర్ కింద, Two thousand seventeen.
ఓకే. ఎప్పుడైంది మీకు marriage? సెవెంటీన్లో మ్యారేజ్ అయింది. అదొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్, ఇదొక ఫైవ్ ఇయర్స్, దగ్గర దగ్గర seven eight years marital relation. తర్వాత ఏమైంది?
అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు.
అవును, ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
ఇక చిన్న చిన్న గొడవలలో మేము ఇద్దరం కలిసిమెలిసి కొట్టుకోవడం అదే జరిగింది.
మీరు ఏమైనా జాబ్ జాయిన్ అయ్యారా?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను మేడం.
ఓకే.
పెయింటింగ్
ఇంట్లో మీ అక్క మీ అక్కకి మ్యారేజ్ అయిందా?
అయింది మేడం,
మీ సిస్టర్కి, చెల్లికి?
అయింది మేడం.
సో మీకు మ్యారేజ్ అయింది, వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయారు పెళ్ళిళ్ళు చేసుకొని. మీరు ఇంట్లో
పెద్దక్క దగ్గర మమ్మీ ఉంటుంది. పెద్దక్కకి డివోర్స్ అయిపోయింది చిన్నప్పుడే, పాప చిన్న ఉన్నప్పుడు.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు, ఆవిడేమో మీ అమ్మగారు మీ అక్క దగ్గర ఉంటున్నారు, మీరు మీ వైఫ్ ఉంటున్నారా?
ఆ, ఉంటున్నాం మేడం. ఆ, ఉంటున్నాం మేడం.
ఉన్నారు.
ఉన్నాం కానీ ఎయిట్ మంత్స్ నుంచి కలిసిలేము.
Eight years seven years marital రిలేషన్లో ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు? ఒకసారి మిస్క్యారేజ్ ఎందుకు అయింది?
మిస్క్యారేజ్ అయింది మేడం.
ఎందుకు?
ఇక అది తెలియ ఆమెకి నీటి బుడగలు ఉండే మేడం.
ఓకే.
హాస్పిటల్లో చూపించాను, దగ్గర మంచిగా ఉన్నాం మేడం.
ఈ సెవెన్ ఇయర్స్ మీరు బాగానే కలిసి ఉన్నారా? తర్వాత ఏమైంది?
మధ్యలో ఒక టూ ఇయర్స్ కింద ఒక తను ఒక పర్సన్ తోటి మాట్లాడింది మేడం.
హ్మ్.
అంటే మా ఏరియాలో ఉంటుంది, నాకు తెలియకుండా ఫోన్ మాట్లాడు అది జరిగింది. నాకు అసలు నేను వర్క్కి వెళ్తా, ఈవినింగ్ వస్తా.
హ్మ్.
ఆమెకి మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్ వరకు వర్క్ పంపించలే మేడం.
ఓకే.
ఇక బలవంతంగా నేను వెళ్తా అది అంటే పంపించాను. సరే నీ ఇష్టమ్మా అది ఇది అని చెప్పి పంపించేశాను.
హ్మ్.
అయితే ఈ టూ ఇయర్స్ కింద ఒక నేను ఒక అన్నతో తిరుగుతామాట, అన్న అన్న అని వాళ్ళ ఇంటికి వెళ్తా, వాళ్ళు మన ఇంటికి వస్తారు, అది ఏం జరిగింది.
హ్మ్.
తను ఏంటంటే ఫోన్ మాట్లాడు బ్లాక్మెయిల్ చేస్తారు ఏమో జరిగింది.
హ్మ్.
అయితే వాళ్ళ మిస్సెస్ నాకు చెప్పింది, సూర్య ఇట్లా జరుగుతుంది అది ఇది అంటే లేదు వదినా అని చెప్పి నేను కవరింగ్ చేసిన. నాకు తెలియకముందు ఆమె వచ్చి ఇంటికి వచ్చి ఆమె మా మిస్సెస్ని కొట్టిందంట.
ఓకే.
అయితే నేను అడుగుతుంటే ఆమెకు ఫీవర్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయింది. అది నాకు చెప్పలేదు స్టోరీ. తనంత అన్నాన్ని ఎవరిని అంటాను, తన భార్య వచ్చి నాకు చెప్పింది స్టోరీ ఇటు ఇటు అనేసరికి నేను కోపంతో వెళ్ళి ఒక రెండు మూడు దెబ్బలు కొట్టిన.
ఓకే. హ్మ్.
కొట్టేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పిన, వాళ్ళ నాయనమ్మకి, వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ మాట్లాడతారు.
మీ అత్త, మామ మాట్లాడతారా మీతో? ఆళ్ళింటికి మీరెళ్తున్నారా?
వెళ్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే పెళ్ళైన six months three months four months నుంచి కలిసి నేను ఎక్కువ వెళ్ళాను, ఈ అమ్మాయిని పంపిస్తాను.
పెళ్ళైన ఎంత కాలానికి? యాక్సెప్ట్ చేశారు. ఆ! ఓకే.
అయితే చెప్పాను ఇట్లా ఇలా జరిగింది, మనం మీ బిడ్డ ఇట్లా చేసింది అది అంటే.
వాళ్ళ ఇంట్లో ఏదైనా మ్యారేజ్‌లవి జరిగినాయా? మిమ్మల్ని పిలిచారా? ఆళ్ళ అన్నదమ్ముల పెళ్ళిళ్ళు గాని వాటి?
పిలుస్తారు తక్కువ, అంటే నేను తక్కువ వెళ్తా.
అసలు తక్కువ కదా! ఎళ్ళావా ఒక్కసారన్నా అని?
వెళ్ళిన.
ఆ! ఓకే.
అయితే చెప్పేసరికి నీదే తప్పు అది అని చెప్పి నాతో లెటర్ రాపించుకొని ఇంకొకసారి కొట్టాను అని చెప్పి అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయినారు చెప్పకుండా.
హ్మ్. ఈవిడెళ్ళిపోయింది.
తీసుకొని వెళ్ళిపోయాను నేను లేని టైంలో.
ఓకే.
నేను ఒక టూ త్రీ డేస్ తర్వాత ఉందిగా మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంది కదా వస్తుంది కదా అని చెప్పి నేను వెయిట్ చేసి ఫోన్ చేసిన.
హ్మ్.
మామయ్య ఉందా అది అంటే నువ్వే కిడ్నాప్ చేసినా పోలీస్ కంప్లైంట్ పెడతా అని చెప్పి చెప్పేసరికి
ఏది ఓ రెండు, మూడు రోజుల తర్వాత. హ్మ్.
చెప్పేసరికి నాకు టెన్షన్ తోటి నేను ఫ్రెండ్స్ తోటి ఆల్కహాల్ తీసుకొని కార్ తీసుకొని వెళ్ళిపోయాను వాళ్ళ ఇంటికి. టెన్షన్ తోటి భయపడి, లేదు మా ఇంట్లో లేదు నువ్వే కిడ్నాప్ చేసినావు అని చెప్పి చెప్పేసరికి.
కాదే మీ ఆవిడని మీ అత్త, మామ తీసుకెళ్లారని నీ ఉద్దేశం. మీ మామయ్య తీసుకెళ్ళి
నాకు వేరే వాళ్ళు చెప్పారు. నేను వర్క్కి వెళ్ళిన, వచ్చేసరికి ఇంట్లో లేదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్.
అవును. ఫోను చేసి కనుక్కుంటే అయిపోయేది కదా! అవును. ఫోను స్విచ్ ఆఫ్ అయితే నీకు కన్ఫర్మేషన్ రాకుండా రెండు, మూడు రోజులు ఎలా ఉంటావు నువ్వు?
ఎప్పుడైనా అక్కడికి వెళ్తుంది కదా అని చెప్పి నేను
కన్ఫర్మేషన్ అయితే తీసుకోవాలి కదా! నువ్వు అనేసుకుంటే ఎట్లా? ఇప్పుడు మీ మామయ్య అన్నదే నిజం. నువ్వు తిట్టావు, కొట్టావు. ఆళ్ళ నాన్నొచ్చి మీతో ఏదో లెటర్ రాయించుకున్నాడు. ఇంట్లో వదిలేసి వెళ్ళాడు. ఆ అమ్మాయికి కోపమొచ్చి బయటికెళ్ళిపోయింది ఎక్కడికో. ఎవడో కిడ్నాప్ చేశారు. అవునా? నువ్వేమనుకున్నావు? మా మామయ్య వచ్చాడు కదా! ఆయన తీసుకెళ్ళిపోయి ఉంటాడు. ఫోను స్విచ్ ఆఫ్ వచ్చింది అనుకున్నావు.
అట్లనే అనుకున్నా మేడం.
అలా అనుకున్నావు. నిజంగా ఇలా జరుగుంటే ఏంటి పరిస్థితి? ఎవరు వెతకాలి మీ ఆవిడ గురించి?
నేనే మేడం
నువ్వే ఎతకాలి. మా మామయ్య తీసుకెళ్ళిపోయాడని పక్కింటోళ్ళు చూసారండి అంటే అది ఎంతవరకు నిజం? ఎళ్లి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఏ రోజు కన్ఫర్మ్ చేసుకున్నావు?
వెళ్ళాను మేడం. నేను టూ డేస్ తర్వాత వెళ్ళా, టూ డేస్ తర్వాత వెళ్ళాను.
మూడు రోజుల తర్వాత. ఆ! టూ డేస్ తర్వాత నువ్వెళ్ళి తాగి మరీ ఎళ్ళావు.
నైటే టెన్షన్ తోటి నాకేం అర్థం కాక వెళ్ళిన.
తాగితే టెన్షన్ తగ్గిపోద్దా?
లేదు మేడం, నాకు ఆమె ఎంత డీప్, నేను ఆమె కోసం డీప్గా వెళ్ళిపోయినా నేను.
ఏది సెవెన్ ఇయర్స్ మ్యారేజ్ అయినా కూడా భార్య మీద ఇంకా డీప్‌గానే ఉంది.
ఎంతకైనా ఇష్టపూర్వకంగా లవ్ చేసినా కదా మేడం. అయితే వెళ్ళేసరికి నేను డోర్ కొట్టేసరికి ఆమె ఎదురుంగుంది, కొట్టి నన్ను.
పోన్లే నాన్న. హ్మ్. హ్మ్.
కొట్టేసరికి మా మిస్సెస్ ఎందుకు కొడుతున్నావు నువ్వేగా ఇట్లా చెప్పినావు మరి భయపడ్డారు మరి అదని చెప్పి అనేసరికి నేను వచ్చేసిన ఆమెను చూసి.
హ్మ్.
టూ డేస్ తర్వాత ఆమె ఆఫీస్ కాడ ఆఫీస్ అయిపోయినాక బయట రాక కలిసి తప్పైంది అది అని చెప్పేసరికి వచ్చేసిన.
హ్మ్.
వచ్చేసి ఇక్కడ నుంచి ఆమంత నుంచి రూమ్ కాల్ చేసేసి మా ఇంట్లో నేను నన్ను దూరం చేద్దాం అనుకుంటున్నాడు అదని చెప్పి చెప్పింది మా మిస్సెస్.
హ్మ్.
చెప్పంగానే నేను కాల్ చేసి బోడుప్పల్ పోయినా.
ఎందుకు?
ఈమెను తీసుకొని మా భార్యను తీసుకొని
బోడుప్పల్లో ఎవరున్నారు?
రెంట్కి తీసుకున్నాం ఇద్దరం కలిసి, షిఫ్ట్ అయినాం ఇద్దరం.
వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు. ఓకే. ఆ ఇల్లయితే వాళ్ళకి తెలిసిపోతదనా ఏంటి?
ఆమె
ఆ!
తెలిసిపోతుందని వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఉండేటోళ్ళం.
ఓకే. హ్మ్.
కాల్ చేసిన అక్కడ ఒక సిక్స్ మంత్స్ ఉన్నాం.
హ్మ్.
అక్కడ కూడా ఒక సిక్స్ మంత్స్లో ఒక చిన్న గొడవ అయితే మళ్ళీ వచ్చి తీసుకోదామని చూస్తే నేను పంపించలేదు.
ఏం గొడవైంది ఈసారి?
మామూలు ఇట్లనే క్యాజువల్గా
హ్మ్. ఆ అమ్మాయి జాబ్ చేస్తదా?
చేస్తుంది.
ఎంత సాలరీ వస్తది?
ఆమెకు ఇప్పుడు ప్రెసెంట్ రీసెంట్గా ఎక్కింది, ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ మన హబ్సిగూడ కోటాక్లా ట్వంటీ ఫైవ్ వస్తాయి నాకు, ట్వంటీ ఫైవ్ థర్టీ వస్తాయి, థర్టీ ఫార్టీ కూడా వస్తాయి నాకు.
హ్మ్. ఎంత? మీకెంత వస్తది ఇన్‌కమ్? ఓకే. తన సాలరీ ఏం చేస్తది?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే అలా వాళ్ళ డాడీ తీసుకుంటుంది మొత్తం తీసుకుంటుంది.
ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి ఆళ్ళ డాడీ తీసుకెళ్తున్నాడులే. అంతకుముందు వచ్చినప్పుడు.
అంతకుముందు తను చూసుకునేది ఇంట్లో, నేను చూసుకునేటోని.
హ్మ్. ఇద్దరు కలిపి చూసుకునేవాళ్ళు.
ఇప్పటిదానికైతే వాళ్ళ ఇంట్లో ఒక్క రూపాయి అయితే పెట్టింది లేదు, నేను అడిగింది లేదు, తను కూడా అడగలేదు డాడీ ఇది సంగతి అది అని.
హ్మ్. ఏమన్నా గోల్డ్ గాని ఏమన్నా కొనుక్కున్నారా మీ ఇద్దరి డబ్బులతో?
వచ్చిన పైసలు లాక్డౌన్లో మాకు తనకు జాబ్ లేదు నాకు జాబ్ లేకపోతే ఉన్న గోల్డ్ కూడా మేము మొత్తం అమ్మేసి ఫుడ్ దానికి రూమ్ రెంట్కి అది చూసుకున్నాం మేడం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రెసెంట్ ఏమైందంటే last year June June ninth రోజు చిన్న గొడవైంది, నేను కొట్టాను.
ఎందుకు కొడతావా ఈ ఊరికే? ఆ అమ్మాయి లేకపోతే బతకలేవు. ఆ అమ్మాయి ఉంటే బతకనివ్వవు.
అట్ అట్లాగా మేడం నాకు ఏమైంది తెలియదు, ఫోన్ మాడుతుంటే ఎందుకు మాడుతున్నా అని చెప్పి కొట్టిన వేరొక అన్నతోటి.
ఎవరితో? హ్మ్.
కొట్టేసరికి అప్పుడు కాలు మొక్కిన, తప్పైంది సరే అని చెప్పి ఒప్పింది.
నీకన్నా? ఆవిడకన్నా?
నాకన్నా అంటే తను కూడా అన్నని పిలుస్తుంది కానీ ఆ రోజు నేను పనుకున్న టైంలో ఆమె ఫోన్ మాట్లాడింది, లేదు చూసారు ఫోన్ మాట్లాడుతుందని చెప్పి కొట్టాను. అప్పుడు సరే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి డాడీ ఇట్లా కొడుతుండ్రు అది అనేసరికి సరే ఎందుకు డాడీ ఎందుకు చిన్నదానికే కదా ఏమంటే ఇద్దరం ఆడుకుందాం అని చెప్పి కాలు మొక్కిన అంత అయిపోయింది. నేను బయటకు పోయి వచ్చే లోపల ఇట్లా వండుకున్నా, వాళ్ళ డాడీ వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆళ్ళ నాన్న రెడీగా ఉంటాడు గ డోర్ పక్కన.
రెడీగా ఉండు.
హ్మ్.
టూ త్రీ డేస్ తర్వాత వాళ్ళ తాత చచ్చిపోయిండు, అమ్మాయితో మాట్లాడినీయలు, ten days phone switch off చేసుకుండు.
హ్మ్.
ఎట్లా అంటే ఒక బాడీ బాడీ గార్డ్ లెక్క అమ్మాయిని ఆఫీస్ కూడా పంపించలేదు.
హ్మ్.
అమ్మాయిని కలుద్దాం ప్రతిసారి కొడుతున్నాను నన్ను. అయితే ఇక అమ్మాయిని ఫోన్లో మీద ఫోన్ చేసి కలిసిన ఆఫీస్ కాడ కలిసిన తప్పైంది రా అది అంటే నేను వస్తా నువ్వు టెన్షన్ వరకు వర్క్ వెళ్ళు తిను అదే అని చెప్పి ఒక two months two and half months నాతో ఫోన్ మాట్లాడింది, చార్జ్ చేసింది, అన్నీ చేసింది. ఇప్పుడు ప్రెసెంట్ ఏమవుతుందంటే మా రీసెంట్గా మా మమ్మీని తీసుకెళ్ళి మాట్లాడిపించిన
అలా నాన్నతోనా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితోటి.
హ్మ్.
పొద్దున తీసుకుని వెళ్ళి మాట్లాడిపిస్తే మంచిగా మాట్లాడినాడు. ఈవినింగ్ రమ్మంటే ఈవినింగ్ వచ్చేసరికి పెద్ద కాలనీ పెద్ద మనుషులు ఉంటారు కదా మేడం, వాళ్ళందరికీ పైసలు ఇచ్చేసి మీరు ఎవరు రావద్దు అని చెప్పి అందరికీ ఆల్కహాల్ అది అని చెప్పి చేసేసినారు.
హ్మ్.
వచ్చేసరికి అందరు ఎగబడి మా అమ్మ మేము పంపాము, మీ క్యాష్ వేరా మా క్యాష్ వేరా, ఇప్పుడు మాకు పై ఏమన్నా పిల్ల పేరు మీద పైసలు ఇవ్వండి పంపిస్తాము, లేకపోతే పంపాము.
డిపాజిట్ అడుగుతున్నారు సేఫ్టీ పర్పస్‌లో.
మా మమ్మీ ఉండి ఇస్తాము, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఎట్లా నా బిడ్డనే కదా అని చెప్పి మమ్మీ ఒప్పుకుంది.
ఎంత అడిగారు ఆళ్ళు? ఎంత అడిగారు?
అది three to four five five lakhs దాకా.
ఓ యాభై వేలా? five lakhs
మమ్మీ అంటే అంత కాదు, ఎంత అంత ఒక టూ త్రీ ల్యాక్స్ అని నేను రాసిస్తా అని చెప్పి మమ్మీ ఒప్పుకుంది.
హ్మ్.
కొంచెం టైం అడిగింది, ఒక సిక్స్ మంత్స్ వరకు టైం అడిగింది, ఇనలేదు.
హ్మ్. ఇయన్నీ జరుగుతుంటే మీ ఆవిడ ఏం చేస్తుంది? మీదేమి రెండు, మూడు సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్ కాదు.
యాక్చువల్లీ ఏంటంటే
ఏడేళ్ళు అవుతుంది పెళ్ళై.
ఆమె ఏంటంటే నువ్వు ఈసారి రెండు మూడు సార్లు వెళ్ళిపోయి వచ్చేసినావు, నాకు చెప్పకుండా వచ్చి పోయినావు ఆయన దగ్గరికి, ఈసారి వెళ్ళు, ఆయన సంపాదన చంపేస్తాం, కాలన్నా చేయని తీసేస్తాం, అంత ఎట్లా కాపురం చేస్తావు చెయ్యి. ఇంకొకటి నేను లేని టైంలో నా సామాన్లు మొత్తం తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, నా సర్టిఫికేట్లు, అమ్మాయి సర్టిఫికేట్లు మొత్తం వాళ్ళ ఫాదర్ వాళ్ళ నాని వాళ్ళ నాయనమ్మ దగ్గర ఉన్నాయి మొత్తం సామాన్లతో సహా.
ఇంట్లో హ్మ్. మీవి కూడానా? హ్మ్.
ఎట్లా అంటే మేడం నేను ఒక త్రీ మంత్స్ పిచ్చ పనులుగా బతికిన రోడ్డు మీద, తిండి గతి బస్ స్టాప్లలో అనుకున్నాను నేను.
అరే!
అట్లా చేసినాడు వాళ్ళ ఫాదర్ నాయనమ్మ. రీసెంట్గా ట్వంటీ ఫిఫ్త్ రోజు
కాదు నాన్న, నిన్నేదన్నా చెయ్యాలంటే పెళ్ళైన కొత్తలోనే చెయ్యొచ్చు కదా! ఇన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఆ పిల్లకేం పెద్దగా వేరే మ్యారేజ్
ఆమెకు ఇప్పుడు వేరే సంబంధం. యాక్చువల్లీ టూ థౌజండ్ టెన్ నాకు మెసేజ్ కూడా ఉంది మేడం, మా మెసేజ్ చేసింది ఫేస్బుక్లో, బబ్లు ఏనో తొందరగా నన్ను తీసుకెళ్ళు, మా డాడీ డివోర్స్కి అప్లై చేస్తుండు, సతీష్ అన్నకి చెప్పు అని చెప్పి నాకు మెసేజ్ చేసింది two thousand twenty two two thousand ట్వంటీలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ మెసేజ్ ఇప్పటికి ఉంది నాకు ఆడ.
కానీ వచ్చిందిగా తర్వాత.
నేను తీసుకొచ్చాను మేడం, పోయి ఆఫీస్ నుంచి బయటికి రాగానే తీసుకొని వచ్చేసా.
అదే నువ్వు తెచ్చుకున్నావు, వచ్చింది. మళ్ళీ కొంత ఆ!
ఫోన్ తీసుకొచ్చిన ప్రతిసారి ఇక నాకు నాకు ఫోన్ చేసి ఎట్లా అంటే ఘోరంగా తిట్లు మేడం, అసలు ఈయనని తిట్లు అవి.
టార్చరే. సో, ఇట్లాంటివి నువ్వు ఆల్రెడీ ఏడేళ్లలో, ఎనిమిదేళ్లలో భరిస్తూనే వస్తున్నావు, తెచ్చుకుంటానే ఉన్నావు. ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నావు? ఇట్లాంటివి ర జరుగుతానే ఉన్నాయి కదా!
ఇప్పుడు అమ్మాయికి ఇష్టం ఉంది మేడం నా దగ్గర అని, కానీ అమ్మాయికి భయపట్టించేసినారు మొత్తం.
హ్మ్.
ఈసారి నువ్వు ఎట్లా వెళ్తావు వెళ్ళు అని అయితే ఉంచాం. డైరెక్ట్ మా అమ్మమ్మ గారిని అన్నారు, నేను మా మిస్సెస్ని కొంచెం ఫైవ్ మినిట్స్ మాట్లాడతా అంటే లేచి మాట్లాడతా.
కాదమ్మా, రెండు, మూడు లక్షలు ఏదో డిపాజిట్ చేస్తే పంపిస్తాం అంటున్నారు కదా!
నేను టైం అడిగినా మేడం, ఇస్తలే టైం, ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ ఇస్తేనే పంపిస్తాం.
ఆ! టైం అడిగావు. సరే, ఆవిడని ఇప్పుడు పంపించకపోతే మనకొచ్చిన లాస్ ఏమి లేదు. ఇంకో రెండు నెలలు టైం పడతది. టైం అయితే మనం తీసుకుంటాం. డబ్బులు అరేంజ్ చేసుకున్నాక మాట్లాడొచ్చు. నువ్వెందుకు టెన్షన్ అయిపోతున్నావు అంటున్నా?
మొత్తానికి ఇవ్వద్దని చెప్పి ఫిక్స్ అయిపోయినారు మేడం. అలాగే ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అమ్మాయికి, అమ్మాయి ఏమో అది కుదరదు మేడం, నాకు కూడా తెలుసు.
డైవర్స్ రాకుండా పెళ్లి చేయడం కుదరదుగా. ఆ! మరి? ఆ!
ఏంటి మీ భయం ఏంటి?
కానీ
మీ బాధ ఏంటి?
భయం ఏం లేదు మేడం. తన నేను మా ఇద్దరికి ఎంత గొడవైనా మా అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే మేడం.
హ్మ్.
కానీ ఎయిట్ మంత్స్ దాటి మేము ఇప్పుడు నైన్త్ వస్తే నైన్ మంత్స్ మేడం.
ఇందులో రెండు నెలలు మాట్లాడుతానే ఉన్నావు కదా!
స్టార్టింగ్లో మేడం, అది సిక్స్ మంత్స్ నుంచి.
స్టార్టింగ్‌లో. ఇప్పుడు ఫైవ్, సిక్స్ మంత్స్ నుంచి మాట్లాడట్లే. ఆఫీస్‌లో దగ్గర కూడా దొరకట్లేదా అమ్మాయి?
అయితే ఇల్లు కాల్ చేసి తెల్లారే కాల్ చేసింది మేడం.
హ్మ్.
బబ్లు ఇట్లా కాల్ చేసిన అంటే నేను చెప్పినాను కదా రెంట్ కడతా అని అంటే, లేదు మా డాడీ మా నాయనమ్మ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే.
ఎంత రెంట్ ఎంత? Okay.
Six thousand five hundred ఉంటే నేను లేని టైంలో కాల్ చేసి వెళ్ళిపోయినారు, నేను రెంట్ కట్టలేదని.
హ్మ్.
మొత్తం ఏంటంటే ఇప్పుడు నాకు అక్కడ ఏం లేదు, అదొక్కటి చూసుకున్నాను మేడం.
హ్మ్.
నేను అన్న మీకు ఏది కావాలన్నా మీరు ఏ ఏం రాసేసా బాండ్ పేపర్ మీద నేను ప్రతి ఒక్క దాని మీద సంతకం పెడతా, మీరు రాసిన దాంట్లో ఏ ఒక్క మిస్టేక్ అయినా మీ పిల్లలు మీరు తీసుకెళ్ళండి అని చెప్పిన.
ఓకే.
వింటలేరు.
ఇలా జరిగి ఎంతకాలం అయింది? క్లైమాక్స్ లాస్ట్‌గా మాట్లాడి.
లాస్ట్కి మాత్రం సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ నుంచి బానే ఉన్నావు. నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా!
లేదు మేడం, నేను టూ మంత్స్ నుంచి వర్క్ వెళ్తున్నాను నేను.
ఫోర్ మంత్స్ ర టెన్షన్ ఫీల్ అయ్యావు.
మొత్తం ఎట్లా అంటే నేను మొన్న రీసెంట్ ట్వంటీ ఫిఫ్త్కి నేను మళ్ళీ పురుగుల మందు అయినా మేడం. మొన్న ఫోర్ డేస్ కింద వచ్చిన బయటికి, మళ్ళీ మొన్న ఫోర్ డేస్ కింద వచ్చిన బయటికి మళ్ళీ నేను గాంధీ నుంచి.
ఏంటయి ప్రతిసారి? ఇంక మారవా నువ్వు? ఎప్పుడు ఇంతేనా?
అయితే లేదు మేడం, నాకు ఏంటంటే ఎట్లా అంటే నన్ను నరకం చూపిస్తున్నారు మేడం వాళ్ళ ఇంట్లో.
అవును. వాళ్ళు చూపిస్తున్నారు ఓకే. ఈ అమ్మాయికా ఇంకో పెళ్లి చేయడం కుదరదు. నువ్వు వెనక పడుతున్నంత కాలం వాళ్ళు దాస్తానే ఉన్నారు. ఆ పిల్లని ఇంకా కస్టడీ చేస్తున్నారు. ఆ అమ్మాయిని కస్టడీలో ఉంచి, ఆ అమ్మాయిని ప్రెషర్ పెడుతున్నారు. నువ్వు కొంచెం రిలాక్స్ అయ్యి కెరియరో నీ నీ డెవలప్‌మెంట్ ఏదో నువ్వు చూసుకుంటూ ఉంటే ఆటోమేటిక్‌గా ఆ అమ్మాయిని బయటికి పంపిస్తుంటారు. నీకు దొరికిద్ది. ఫోను మాట్లాడడానికి కంఫర్ట్ అవుతది. నువ్వెంత ట్రై చేస్తుంటే వాళ్ళంత బంధిస్తున్నారు ఆ పిల్లని.
నేను హాస్పిటల్లో జాయిన్ అయిన మార్నింగ్ నుంచి ఫోన్ సిమ్ కూడా తీసేసినారు వాళ్ళ ఇంట్లో, తీసేసి కొత్త సిమ్ ఇచ్చినారు అమ్మాయికి.
ఆ! కొత్త సిమ్ ఇచ్చారు. నువ్వైతే సిమ్ తీసేయలేదుగా. నీ ఫోను నంబర్ అయితే ఉందిగా.
నేను తీయలే మేడం,
ఆవిడ నీ ఫోను మాట్లాడాలనుకుంటే వేరే ఫ్రెండ్స్ నుంచి మాట్లాడలేదా? ఆ ఫోను నుంచే మాట్లాడాలా?
మాట్లాడతలేదు మేడం.
అవసరంలా. వేరే వాళ్ళ నంబర్ నుంచి కూడా నీకు ఫోను చేసి మాట్లాడొచ్చు. పోనీ నీ నంబర్ తెలియదు అనటానికి అంత సీనే లే. మీ నంబర్ అయితే ఒక నంబర్ అయితే గుర్తుంటదిగా ఎవరికైనా గాని.
బాగుంటుంది మేడం.
ఆ అమ్మాయి మాట్లాడాలనుకుంటే మాట్లాడుతది. ఆ అమ్మాయికి కొంత బ్రీతింగ్ టైమ్ ఇవ్వు. ఎందుకు హడావుడి చేస్తున్నావు ఇట్లా? సూసైడ్ అటెంప్ట్ చేస్తే పారిపోయి వస్తదా ప్రతిసారి? ఆ అమ్మాయికి ఏమైనా బోర్ కొట్టేసావా నువ్వు? అది చెప్పు పోనీ.
కనీసం ఏమైనా రీజన్ రీజన్ చెప్తే కదా మేడం, దానికి నేను నెక్స్ట్ చెప్పేయగలుగుతాను.
ఒక రీజన్ ఏంటో తెలుసా? పేరెంట్స్ బాగా ప్రెషర్ చేస్తున్నారు పిల్లల్ని.
అవును మేడం,
రెండో రీజన్ ఏంటి? నిన్నెక్కడ హార్మ్ చేస్తారో, నీకెక్కడ అన్యాయం చేస్తారో అనేది ఉండుండొచ్చు. మనకు తెలీదు.
ఇదైతే కన్ఫామ్ మేడం ఇది.
ఎందుకంటే నువ్వింత ఎమోషనల్‌గా లవ్ చేస్తుంటే ఆ అమ్మాయి కూడా అంతే ఉండొచ్చు. నీకొక్కడికే అనిపించదిక్కడ. మీదేమి చిన్న మ్యారిటల్ రిలేషన్ కాదు. ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో నీకు ఇంకా ఆ ఫీలింగ్ అలాగే ఉంది. నా భార్య తను లేకుండా నేను బతకలేను అనే ఫీలింగ్ ఉంది. ఇక్కడ పిల్లలు లేరు, ఏమీ లేరు అయినా కూడా. ఆ అమ్మాయికి కూడా అలాగే ఉండుండొచ్చు కదా! నీ సేఫ్టీ కోసం దూరంగా ఉందేమో. లేదా రెండో ఆప్షన్ మాట్లాడదాం. నువ్వు సరిగ్గా పని చేయట్లా. ఇంటి ఖర్చులేమీ పట్టించుకోవట్లా. బాగా ఇర్రెస్పాన్సిబుల్. మధ్య మధ్యలో తాగి ఫ్రెండ్స్‌తో తిరుగుతున్నావు. ఇతను మారతాడు, మారతాడని వెయిట్ చేసా మారలా అని అమ్మాయి అనుకుంది అనుకుందాం.
నువ్వు మారటానికి వెయిట్ చేస్తుందేమో. నువ్వు కెరియర్‌లో సెటిల్ అయ్యి కదా చూపించాలి. ఏ రకంగా చూసినా ఇక్కడ నీకు టైం కావాలి. ఆ అమ్మాయి నీ దగ్గరికి రావాలంటే, ఆవిడ ఫ్రీ అవ్వాలంటే ఆ అమ్మాయికి నమ్మకం కలిగించాలి ఫస్ట్. ఏ నమ్మకం? అంతకుముందు కల్పించావు, ఇంట్లో పేరెంట్స్‌ని కాదనుకుని వచ్చేసింది. తర్వాత కల్పించావు, నువ్వు రమ్మనగానే ఆఫీస్ నుంచి లేచిపోయి వచ్చేసింది.
మేడం.
ఆ తర్వాత కల్పించావు, వాళ్ళ అమ్మా నాన్న కాదనుకుని వచ్చేసింది. నువ్వు కొడుతున్నావు వెళ్తుంది తప్ప ఆ అమ్మాయి మన అమ్మాయి ఏ రోజు వెళ్ళిపోలే. ఏదైనా గొడవ జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అంటే నిన్ను భరించలేకపోతుంది ఆ పిల్ల. ఏ బాగున్నప్పుడేమో నెత్తి మీద పెట్టుకుని చూస్తాడు, కోపం వస్తేనేమో కాళ్ళ కింద వేసి తొక్కేస్తాడు. ఎవరికి పట్టింది ఇది, నా వాల్యూ ఇతనికి తెలియాలని వెళ్ళిపోతూ ఉండుండొచ్చు. ఆ అమ్మాయికి కష్టం వస్తుంటే ఎవడో ఫోన్ చేస్తుంది, వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది.
అలా నాకు ఫోన్ చేస్తాను.
వాళ్ళ నాన్న వచ్చి అట్లా కాపాడుకొని తీసుకొని వెళ్తున్నాడు. అవునా? ఆ కష్టమే రాకుండా చూసుకోవాలి. అది ఇప్పటికి మూడు నాలుగు సార్లు అయిపోయింది. అది రిపీటెడ్గా అయ్యేసరికి ఆ అమ్మాయికి ఏమనిపిస్తుంది, ఈయన మారినప్పుడు నాకెందుకు ప్రతిసారి వచ్చుడు వెల్లుడు. మేబీ ఆ అమ్మాయి శాలరీ కూడా పూర్తిగా ఇంటికే పెట్టి ఉండొచ్చు ఇప్పటిదాకా నీ దగ్గర ఉన్నప్పుడు. ఇప్పుడు డబ్బులు ఆ అమ్మాయి దాచుకుంటుంది ఓ రకంగా. సో ఇప్పుడు నేను వెళ్ళిపోయి నేను ఖర్చు పెట్టి నేనెందుకు అన్నీ ఇది చేయాలి, ఆయన మారి ఆయన సంపాదిస్తూ పర్ఫెక్ట్గా ఉన్న రోజు మళ్ళీ లేచిపోయి వస్తుంది నీతో. నీ భార్య నీతో వస్తానంటే ఆపే హక్కు ఎవ్వరికీ లేదు. నెక్స్ట్ ఇన్ని సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్లో ఇప్పుడు వచ్చి క్యాస్ట్ రిలీజియన్ అనుకొని మిమ్మల్ని చంపాల్సిన అవసరం కూడా మీ మావయ్యకి లేదు. మీ మావయ్య చంపుతానో తిడతానో కొడతానో అని ఎందుకు అంటున్నాడు? ఆ అమ్మాయికి కష్టం వచ్చినప్పుడల్లా నిన్ను కంట్రోల్ చేయడానికి అంటున్నాడు. మీ మావయ్య మిమ్మల్ని ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఒక్క నిమిషం పని. ఈ ఏడు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాడు. సో ఇక్కడ మైనస్ ఏంటి అంటే మీకు మీ వైఫ్కి మధ్య ఉన్న డిస్ప్యూట్ మాత్రమే. ఆ అమ్మాయి ప్రెజెంట్ మిమ్మల్ని నమ్మట్లా, మీ దగ్గరికి రావాలి అనుకోవట్లా. మీరు మారిన రోజు రావడానికి ఆ అమ్మాయి వెయిట్ చేస్తుంది. ఆ అమ్మాయికి నిజంగా బలవంతంగా పెళ్లి చేయించడం మీ మామ వల్ల అయ్యే పనే కాదు. ఎందుకంటే ఆ అమ్మాయి మిమ్మల్ని వదలదు, వేరే పెళ్లి చేసుకోదు, ఎవరు బలవంతంగా చేయడం కుదరదు. ఒకవేళ కోర్టులో డైవర్స్ కేసే వేశారు, మీ ఆవిడని అలా తీసుకొచ్చి కోర్టు మీకే అప్పచెప్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ ఛాన్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఎవరో ప్రెజర్ చేసి మీ ఆవిడ చేత డైవర్స్ కేసు వేయించలేరు. ఎందుకంటే నువ్వు ఒప్పుకోకపోతే ఆ డైవర్స్ కేసు అనేది ఫైవ్ ఇయర్స్ నడుస్తుంది కోర్టులో. ఈలోపు మీరే ముసలోళ్ళు అయిపోతారు కోర్టులో కేసులు తేలేసరికి. అర్థమవుతుందా?
మేడం.
సో ఇప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటి? నాకు అర్థమవుతున్న దాని ప్రకారం మీ నా మీ మావయ్య విలన్ కాదు. మీ మావయ్య బాధ్యతగా వాళ్ళ కూతురు కోసం ఆలోచిస్తున్నాడు. మీ ఆవిడ విలన్ కాదు. ఇష్టపడి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అతను షార్ట్ టెంపర్తో ప్రతిసారి కెరియర్ చూసుకోకుండా ఇదే పెళ్ళంటే ఇంతేనా, ఒక ఇంట్లో ఉంటే పెళ్ళి అయిపోయినట్టేనా, పెళ్ళి అయ్యింది, నిన్ను నమ్ముకుని ఒక అమ్మాయి నీ దగ్గరకు వచ్చింది, ఇప్పుడు ఏంటి నీకు బాధ్యతలు పెరిగినట్టు, ఎట్లా సెటిల్ అవ్వాలి, గోల్డ్ ఎట్లా కొనుక్కోవాలి, ఇల్లు ఎట్లా కొనుక్కోవాలి, ఇది కదా. పార్టీస్కి వచ్చేస్తే అప్పటికి సెటిల్ అయ్యి ఉండాలి. ఏమీ లేకుండా ఏం చేస్తారు? ఇంకెన్ని సంవత్సరాలు మీ ఇద్దరు లవ్ చేసుకుంటూ తిరుగుతారు? అయిపోయిందిగా లవ్ సీను.
బాధ్యతలు ఉండాలి ఇక్కడ, అది లేదు. ఆ అమ్మాయి బాధ్యతతో ఉంది, ఆ అమ్మాయి జాబ్ చేసి డబ్బులు దాచుకుంటుంది అక్కడ. నీకు అవసరం వచ్చినప్పుడు ఇస్తుంది, కానీ నీ దగ్గరేవి. ఇది మనం ప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అమ్మాయిని తీసుకొచ్చి నీకు అంటగట్టచ్చు. అసలు ఎవరు అంటగట్ట అవసరం, నువ్వు ఫోన్ చేస్తే ఆవిడే వస్తుంది. బైక్ కొనుక్కున్నా చూపించావా? బైక్ కొన్నావా?
కొన్నా మేడం.
ఎప్పుడు? ఎప్పుడో పెళ్ళైన కొత్తలు. అట్లాగనే నెక్స్ట్ ఏం కొన్నావు? చైన్ కొన్నావు, నక్లీసులు కొన్నావు, లేకపోతే ఒక ఇల్లు కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నావు. ఇలా చెయ్యాలి అంటే నువ్వు కష్టపడాలి. ఇంకా భార్య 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 అని ఈ అవసరం చాలు. ఆవిడ రావాలి అంటే ఆవిడకి రెడ్ కార్పెట్ వేయాలి మనం. అలా వెయ్యాలి అంటే ఫైనాన్స్ ఒక్కటే. నువ్వు మారావు, షార్ట్ టెంపర్ లేదు, నీకోసం నేను ఇవన్నీ చేస్తున్నాను మీరు చూపిస్తూ, మీరు మెసేజ్, అమ్మాయి ఫోన్ నెంబర్ తెలుసా?
తెలుసు మేడం.
ఒక్క మెసేజ్ పెడితే తన్నుకుంటూ వస్తుంది. ఇక్కడ మీ మనస్సాక్షికి తెలుసు ఆవిడే రావట్లేదు, ఆమె మాట్లాడట్లా, ఆవిడని ఎవ్వరు కంట్రోల్ చేయట్లా. ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్ ఉన్న ఒక భార్యని ఎవరు కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఆవిడ నా భర్త కోసం నేను వెళ్తున్నానండి అని హండ్రెడ్కి డైల్ చేసిన ఇమ్మీడియట్గా పోలీసులు ఆవిడ వచ్చి మీ దగ్గరికి పంపిస్తారు, ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసి. మరి నువ్వు వెళ్ళి న్యూసెన్స్ చేయొచ్చా? నా భార్య నా దగ్గరికి వాళ్ళు పంపించట్లేదు అంటానికి మీరు లవర్స్ అయితే ఆ పని చేయొచ్చు, ఫోర్స్ఫుల్గా మా ఆవిడని ఇంట్లో ఉంచారండి అని. ఆవిడ ఆల్రెడీ వెళ్ళి జాబ్ చేసుకుంటుంది, కొత్త నెంబర్ మెయింటైన్ చేస్తుంది, ఫ్రెండ్స్ ఉన్నారు, ఆవిడకి ఎవరన్నా బంధిస్తే చెప్పడానికి. మీ అమ్మ ఏమన్నా మిస్టేక్ చేసిందా? ఏమీ చేయలే. కొడుకు రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నాడు. ఆవిడ జీవితంలో ఆవిడ కొడుకు చాలా ఇంపార్టెంట్. మీకు మీ లైఫ్ ఇంపార్టెంట్ కాకపోయినా నీ కోసం వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి రెడీ అయ్యింది ఆవిడ.
అవును మేడం.
వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు సేఫ్టీ అడిగారు. ఇంతసేపు నేను గొంతు చించుకొని చెప్పేది ఏంటో తెలుసా? అదే. ఓ పక్కన నిన్ను చంపేద్దాం అనుకునే వాళ్ళు సేఫ్టీకి రెండు మూడు లక్షలు ఐదు లక్షలు అడగరు. మన దగ్గర అది కూడా లేదుగా. అర్థమవుతుందా?
ఆ మేడం.
అది తీసుకొచ్చి మాట్లాడు. మీ ఆవిడని నిన్ను కలిపే బాధ్యత నాది.
సరే.
అది జరిగిద్దా?
జరుగుతుంది మేడం.
ఇది చూపించు. Two three months five months నువ్వు ఎంత టైం తీసుకుంటావో తీసుకో. ఓ ఫైవ్ ల్యాక్స్ నువ్వు సంపాదించి, ఇదిగోండి నా భార్య కోసం నేను ఈ త్రీ ల్యాక్స్ డిపాజిట్ చేయగలను అంటే మనం ఆరాంగా మాట్లాడి మీ మామయ్య గారిని కూర్చోబెట్టి కూడా మాట్లాడవచ్చు మనం. అలా మనం ఫైనాన్షియల్గా ప్రూవ్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం నాన్న. ఈ సూసైడ్ అటెంప్ట్స్ ఇవి అవి కాదు. ఎందుకంటే లైఫ్ బోల్డ్ అంత ఉంది. ఆ అమ్మాయి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఏ రకంగా అయితే స్పందిస్తున్నావో నీ భార్య కోసం, అక్కడ ఆ అమ్మాయి కూడా అదే స్పందిస్తుంది. కాకపోతే భర్త దగ్గర లవ్ చేసి వచ్చినప్పుడు ఉన్న హ్యాపీనెస్ ఇప్పుడు లేదు. భర్త అయిపోయావు కదా నువ్వు, ఇప్పుడు లవరు కాదు. భర్త దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? కెరియరు, సెటిల్మెంటు, సేఫ్టీ చూసుకుంటారు.
సేఫ్
ఇవి లేవు అక్కడ. కనీసం నువ్వు అవి ప్రూవ్ చేసుకుంటే మనమైనా బతులాడ్డాక అవకాశం ఉంది. నువ్వు టెన్షన్ తీసుకోకు, సూసైడ్ అటెంప్ట్ అస్సలు చేయకు. కొంచెం ఏమైనా ఫైనాన్షియల్గా అరేంజ్ చేసుకుంటే మా తరపు నుంచి మేము కూడా వచ్చి మాట్లాడడానికి అవకాశం ఉంది. వాళ్ళని పిలిపించటమా, ఫోన్లో మాట్లాడడమా, లేదా లీగల్గా నీకేం సపోర్ట్ చేయగలం, మీరే ఒక అడ్వకేట్ని పెట్టుకుని ఎట్లా డీల్ చేసుకోవచ్చు. మా సపోర్ట్ ఉందంటే అవతల వాళ్ళు ఎవరన్నా కానీ కొంత తగ్గడానికి అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే వాళ్ళని మిమ్మల్ని నమ్మట్లా. మేము ఉంటాం కదా, అరే ఈ పిల్లోడు మంచోడండి, ఈసారి మీ అమ్మాయికి ఏదైనా జరిగితే మేము ఉంటామని మేము నమ్మించాలంటే నువ్వు మారాలి కదా.
అవును మేడం.
అప్పుడు మా అవసరం కూడా ఉండదు నిజంగా నువ్వు మారితే. నువ్వు మారావు, ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నావు, టూ ల్యాక్స్ మీ అమ్మకి ఇచ్చి అమ్మ పెద్ద మనుషులతో కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్. మనం ప్రూవ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మా మా ఉద్దేశం. ఇన్ కేస్ ఏదైనా సపోర్ట్ కావాల్సి వచ్చినా మా టీం నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. సరేనా? ఇంకేం డౌట్స్ ఉన్నాయా మీకు?
ఏం లేదు మేడం, తను కావాలి అంతే.
ఉమ్. ఆ అమ్మాయితో ఏమైనా మాట్లాడమంటారా?
ఆమె ఇప్పుడు సిమ్ చేంజ్ చేసింది మేడం. ఆమె కొత్త నంబర్ లేదు, పాత నంబరే, సిమ్ చేంజ్ చేసింది.
కొత్త నెంబర్ ఉందన్నావు.
నేను ఏ రోజు హాస్పిటల్లో పడ్డానో దాని తెల్లారి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు సిమ్ తీసేసినారు.
సో మన ప్రాబ్లం
అంటే నేను లెటర్ రాసిన మాట, లెటర్ రాసి ఇద్దరు ముగ్గురికి పంపించాను.
లవ్ లెటర్ రాస్తావా? సూపర్.
సూసైడ్ లెటర్ రాసిన.
హస్బెండ్ లెటర్, సూసైడ్ లెటర్.
ఆ,
నువ్వు మారవా?
అట్లా కాదు మేడం, అంటే మీరు అడిగారు.
ఆ అమ్మాయిని ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేస్తే ఎంత కాలం?
లేదు లేదు, అంటే నేను మాట్లాడదామని ఫోన్ చేసిన, ఏంది ఇంతేనా అర్థం చేసుకుందని అంటే నాకు అవసరం లేదని చెప్పి ఫోన్ కట్ చేసి.
సరే, నువ్వు కెరియర్ లో సెటిల్ అయ్యి ఫైనాన్షియల్ గా ఇదిగోండి నేను ఈ రోజు వాళ్ళకి సేఫ్టీలో నేను ఎంత ఇవ్వగలను అని మళ్ళీ మాకు ఒకసారి కాంటాక్ట్.
ఓకే.
ఆ అమ్మాయి నెంబర్ ఎతికి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మేము కలిపి ఉంచడానికి ఎంతవరకు చేయగలమో చూస్తాం. లేదా కనీసం అమ్మాయి నెంబర్ ఇస్తాం మీకు. మీరు పెద్ద మనుషుల ద్వారానే మీ అమ్మ ద్వారానే కూడా మాట్లాడుకోవచ్చు.
సరే.
సరేనా? జాగ్రత్త నాన్న, all the best.
Thanks.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.